యాదవుల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి అన్నారు. యాదవ సామాజిక వర్గానికి నామినేటెడ్ పదవుల్లో తొలి ప్రాధాన్యత ఇచ్చేలా కృషి చేస్తామని అన్నారు. ఒంగోలులోని యాదవ భవనాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పారు.
సమస్యలు ఉన్నాయి.
స్పెషల్గా.
ముందుగా
కొత్తపట్నంలోని నల్లూరి గార్డెన్స్లో జిల్లా యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వనభోజన మహోత్సవంలో ఎమ్మెల్యే దామచర్ల, ఎంపీ మాగుంట పాల్గొని మాట్లాడారు. యాదవుల సంక్షేమానికి ఎల్లప్పుడూ చంద్రబాబు కృషి చేస్తారని రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీ పేర్కొన్నారు. అందులో భాగంగానే తనకు కార్పొరేషన్ పదవి ఇచ్చినట్లు వివరించారు. కార్యక్రమంలో చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య, తితిదే సభ్యులు జంగా కృష్ణమూర్తి, తెదేపా నాయకులు రాచగర్ల వెంకట్రావు, వైవి సుబ్బారావు, కొఠారు నాగేశ్వరరావు, కొఠారు శ్రీనివాసరావు, జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, బీజేపీ నాయకులు యోగయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం అంటే యాదవులు, యాదవులు అంటే తెలుగుదేశం అనేది అది ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉండిందే, అది చెప్పేది కాదు. దాన్ని మిమ్మల్ని దూరం చేయటమో లేకపోతే ఇంకోటం అనేది కాదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కానీ మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా యాదవులన్నా కూడా ఏం చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. మనకు 14, 19లో కూడా అప్పుడు సీనియర్గా ఉండే మన సుబ్బారావు గారికి గ్రంథాలయ చైర్మన్ ఇవ్వటం, దాని తగ్గట్టుగా ఇప్పుడు మన బాలాజీ గారికి మన ఏపీఐఐసి టూరిజం చైర్మన్గా ఆయనకి ఇవ్వటం, అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆయనకి ఇవ్వటం కూడా తెలుగుదేశం పార్టీ గుర్తించటం జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. మేము కూడా ఉండే టైంలో కూడా మన వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఏం చేస్తే బాగుంటుంది, నా దృష్టికి వచ్చినవన్నీ కూడా తప్పకుండా చేయటానికి మేము ముందున్నామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఎవరైతే అందరూ కూడా కలిసి ఉన్నామంటే సమస్యలు తగ్గుతాయి, పనులు ఎక్కువ అవుతాయి. అదే కానీ మనలో మనలో భేదాలు పెట్టుకున్నారు అంటే దానికి వంతల్లో పొంతల్లో పెట్టుకున్నప్పుడు అవన్నీ కూడా పనులు కూడా ముందుకెళ్ళవు, అవన్నీ కూడా పెండింగ్లు వచ్చే పరిస్థితులు వస్తుంది. కాబట్టి ఐక్యతగా ఉండండి, అందరూ కలిసిమెలిసి ఉండండి. మీకు ఏ సమస్య ఉందో కూడా చెప్పండి, మీ కుటుంబంలో ఒకరిగా భావించండి. తప్పకుండా కూడా నా వంతు నేను కృషి చేసి తప్పకుండా మీ అందరికి కూడా నేను పనిచేయడంలో ముందుంటామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ,
అది కేంద్రంలో ఏ గవర్నమెంట్ ఉన్నా మీకు పరిచయాలు అపారంగా ఉన్నాయి. కాబట్టి మా యాదవులకి ఒక మంచి అవకాశం కల్పించండి నామినేటెడ్ పోస్టులు అని చెప్పేసి మీ ద్వారా అడుగుతున్నారు. ఆ విధంగా కూడా మేము కోరుకుంటున్నాము.
యాదవ సోదర సోదరీమణులందరూ ఇంకా కూడా వేలాది మంది ఇక్కడ ఉండటం చూస్తే సంతోషమైంది. అంటే 2 గంటల ముందు వచ్చి ఉంటే ఇంకా ఎక్కువ మంది ఉండి ఉండేవాళ్ళు, చాలా తృప్తిగా. అయినా ఇది చాలా తృప్తికరమైన విషయం. అది మీరు ఏది అడిగినా కూడా సమంజసమే. ఈ ఎన్నికలు 2024 సంవత్సరంలో జరిగిన ఎన్నికలు అనేది తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చిన దాంట్లో ప్రథమంగా యాదవుల పాత్ర ఉన్నది అనేది మీకు నేను మాత్రం గట్టిగా చెప్పగలుగుతాను. అందరూ ఒకవైపుకి వచ్చారు. మన మన పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. మనం ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా ఏర్పరచుకోవాలి. ముఖ్యమంత్రిగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కూడా చూడాలనే ఉద్దేశం మీ అందరిలో కూడా కనపడేది. ఎన్నికల సమయంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న 5 నియోజకవర్గాల్లో కూడా, అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాదవ సోదర సోదరి మళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని గెలిపించాలని చూసినందుకు మరొకసారి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు తెలుపుతున్నాను.